హాయ్ అండి, welcome. October 1 open అయింది షాపు. సో ఓపెన్ చేసాము. ఆపోజిట్లోనే ఒక చిన్న మెకానిక్ షాప్ ఉంది అతనిది. సో ఇది వాళ్ళు చెప్పేవాళ్ళు చెప్తారు, 100 చెప్తారు. ముందర ఆయనకి ఏం ప్రాబ్లం వచ్చిందో ఏమో తెలియదు కానీ యూనియన్ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించినారు. మొత్తం 100 మెంబర్స్ వచ్చినారు. మొత్తం చిత్తూరు డిస్టిక్. ఎవరిని అడిగి పెట్టినావు అని ఇట్లా ప్రశ్నలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా అడిగినారనమాట. మీరు షాప్ ఎత్తేయాలి, ఎత్తేయాల్సిందే అని చెప్పినారనమాట. సార్ అయితే ఒకటే మాట చెప్పినాడు, నీ వ్యాపారం నీది, వాళ్ళ వ్యాపారం వాళ్ళది. లేదా దాని తర్వాత జరిగిన ట్విస్ట్ ఏంద్రా అంటే, పెట్టినోడికి సపోర్ట్ చేయకుండా ఎప్పుడెప్పుడు లాగేద్దామని చెప్పేసి లాగేసి రోడ్ పైన పడేసినారు కదా. ఇప్పుడు మీరు ఇప్పుడు హ్యాపీనా? మా షాప్ ఎత్తేసినారు కదా, చిత్తూరులో ఏ మెకానిక్ రానికుండా చేసినారు కదా. చిత్తూరు పుట్టి పెరిగిన ఊరు, ఎవడు ఆపేవాడు ఉండడు. హాయ్ అండి, welcome back to another vlog. So ఎలా ఉన్నారు అందరూ, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో ఆల్ గుడ్, అంతా హ్యాపీనా? సో నేను కూడా హ్యాపీ, మీరు happy, all are happy. So vlog వచ్చేసరికి చెప్పాను కదా మీకు, అసలు షాప్ ఎందుకు ఎత్తేయాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది, ఎందుకు ఏంటి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, వినేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం రా అంటే, నేను ఆటో తోలుకుంటా ఉన్నా. సో మా ఫ్రెండ్ వచ్చేసి ఇలా చెప్పినాడు అనమాట, మెకానిక్ షాపు ఓపెన్ చేద్దాము, మెకానిక్ ఉన్నాడు ఒకడు. సో అలా షాప్ ఓపెన్ చేసుకొని నేను కూడా స్పేర్ పార్ట్స్ పక్కన పెట్టుకుని లోపల వాటర్ వాషు, మళ్ళీ వచ్చేసి మెకానిక్ షెడ్డు, మళ్ళీ బ్యాటరీ ఛార్జింగ్ పాయింటు, మళ్ళీ గాలి కొట్టేది అంతా పెడదాంరా, ఎట్లా ఏంటి అనేది మేమంతా ప్లాన్ చేసుకొని షాప్స్ అంతా వెతికి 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 లాస్ట్కి ఒక షాప్ అయితే దొరికింది. ఇంకా మనకు వేరే చోట అంతా ఎక్కడ సరిగ్గా దొరకడం లేదు కాబట్టి అది మాకు కన్వీనియంట్గా ఉండిందనమాట. సో అందుకని మేము అదంతా తీసుకున్నాము. సో స్టార్ట్ చేసాము అక్టోబర్ 1. ఆపోజిట్లోనే ఒక చిన్న మెకానిక్ షాప్ ఉంది, అతనిది చాలా రోజులు చాలా సంవత్సరాల నుంచి ఉందంట. మేము పెట్టేటప్పుడు మాకు ఏమనలేదు, మేము పెట్టుకున్నాము, మేము వచ్చినాము పెట్టుకున్నాము. సో చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వచ్చేసి ఎలా చెప్పినారా అంటే, 2 మంత్స్లో నువ్వు ఎత్తేస్తావు షాపు, 2 మంత్స్లో ఎత్తేస్తావు, వచ్చిన ప్రతి ఒక్కరు 2 మంత్స్ ఎత్తేసినారు, 2 మంత్స్లో ఎత్తేసినారు అని చెప్పినారనమాట. మేమంతా అదంతా ఏం పట్టించుకోలేదు. అయినా మనము దేంట్లో గివప్ ఇవ్వం కదా, ఇవ్వము. సో ఇది వాళ్ళు చెప్పేవాళ్ళు చెప్తారు, 100 చెప్తారు, మేము చేసేది చేస్తామని చెప్పేసి మేము చేసామన్నమాట. సో కొంచెం కొంచెం అంటే టూల్స్ కానీ, ర్యాంప్ కానీ, సో అలా కర్టన్స్ కానీ లోపల వాటర్ వాష్ కోసము, అండ్ లోపల స్పేర్ పార్ట్స్ కానీ, టేబుల్ కానీ, సో అంతా మెల్లిమెల్లిగా చేసుకుంటూ వచ్చినామన్నమాట. సో షాప్ కూడా సో అలానే మన ఫాలోవర్స్, మన సబ్స్క్రైబర్స్ చాలామంది వస్తూ ఉన్నారు. సో షాప్ అయితే కొద్ది కొద్దిగా గ్రో అప్ అవుతూ ఉండింది. ఇంకా మేము బయట బ్యానర్ వేసినాము, మీకు అన్ని వీడియోస్ చూసే ఉంటారు మీరు. బ్యానర్ వేసి లైటింగ్ అంతా సెట్ చేసాము. సో అంతా బాగానే నడుస్తూ ఉన్నింది. ఒక 15 డేస్ మనం సెట్ అయింది. అంటే కస్టమర్ని మాట్లాడే విధానం కానీ, వాళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలా ఏంది అని టోటల్గా వాళ్ళు ఎట్లా చెప్తారో అట్లే క్లియర్, నీట్ అండ్ క్లీన్గా చేసి ఇచ్చామన్నమాట. సో కస్టమర్ వైపు నుంచి కూడా పాజిటివ్గానే ఉన్నింది. సో ఎందుకో ఏమో తెలీదు. సో అలా 1 మంత్ గడిచింది. సో ముందర ఆయనకి ఏం ప్రాబ్లం వచ్చిందో ఏమో తెలియదు కానీ యూనియన్ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించినారు. సో యూనియన్ వాళ్ళు వచ్చినారు. వచ్చి ఎవరిని అడిగి పెట్టినావు షాపు, అది ఇది, ఏ మెకానిక్లో యూనియన్ ఉందని తెలియదానికి అది అదంతా మాట్లాడినారనమాట. So okay, no problem, Sunday meeting ఉంది రమ్మని చెప్పినారు. పోయినాము. మొత్తం 100 మెంబర్స్ వచ్చినారు. మొత్తం చిత్తూరు డిస్టిక్, చిత్తూరులో ఉన్న ప్రతి ఒక్క మెకానిక్ వచ్చినారనమాట. వచ్చి వాళ్ళు మాట్లాడేది ఏంద్రా అంటే, వితౌట్ పర్మిషన్ ఎట్లా పెడతారు, ఎట్లా పెడతావు నువ్వు, అది ఇది అని అడిగినారు. అది కాకుండా మళ్ళీ స్పేర్ పార్ట్స్ పెట్టినావు, మెకానిక్ షెడ్ పెట్టినావు, వాటర్ వాష్ పెట్టినావు, బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినావు, గాలి కొట్టేది పెట్టినావు, ఎవరిని అడిగి పెట్టినావు అని ఇట్లా ప్రశ్నలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా అడిగినారనమాట. మేమేమైపోవాలా, మేమేమైపోవాలా అని, మేమేమైపోవాలా అని అట్లా ఆ విధానంలో అడిగినారు. సరే, నేను వాళ్ళందరికీ ఆ రోజు నాకు మాట్లాడే ఛాన్స్ దొరకలేదు, మా ఫ్రెండ్ మాట్లాడినాడు. వాళ్ళు ఏమైపోవాలా ఏమైపోవాలా, వాళ్ళ జీవితాలు ఏమైపోవాలా అంటున్నారు కదా, వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఓకేనా. మేము మా నాలెడ్జ్తో, మా ఇదితో మేము కస్టమర్స్ని ఎట్లా కనెక్ట్ చేసుకుంటాం అనేది అది మా వరకు. మేమేమి వాళ్ళ షాపుల దగ్గర వెళ్ళి మేము కొత్తగా షాప్ ఓపెన్ చేసినాం రండి, మేము కొత్తగా షాప్ ఓపెన్ చేసినాం అని రండి అని లాక్కొని వచ్చి మరి వాళ్ళ బిజినెస్ ఏం చెడగొట్టడం లేదు. వాళ్ళు ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారో తెలియదు కానీ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయాల్సింది పోయేసి సో ఇలా ఇలా చేసినారనమాట. సో ఆ రోజు వాళ్ళు ఒప్పుకోలేదు, మీరు షాప్ ఎత్తేయాలి, ఎత్తేయాల్సిందే అని చెప్పినారనమాట. మేము ఎత్తము, ఎంత ఏమైనా అవ్వని, మేము ఎత్తేదే లేదు, షాప్ అయితే ఎత్తము, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి ఇంకా మేము అక్కడ వీడియోస్ అంతా తీసాము. కొద్దిగా క్లిప్స్ పెడతాను చూడండి, ఎంతమంది వచ్చినారు, ఎంతమందిలో మమ్మల్ని ఎట్లా మాట్లాడినారు, వాళ్ళు ఎట్లా మాట్లాడినారు ఏందనేది ఒక చిన్న క్లిప్ పెడతాను, ఎక్కువ ఏం పెట్టాను.
నా ఇష్టంగా నేను పెట్టుకున్నానంటే ఉండే వాళ్ళు ఏమైపోవాలి? నీ వల్ల ఎదురుగా ఉండే మెకానిక్ ఏమవ్వాలి?
అందుకే
ఎవరిని అడిగిన వాళ్ళు
సో అలా మళ్ళీ మేము వచ్చినాము, అది పెన్ డ్రైవ్లో ఎక్కించుకొని మేము నేరుగా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే పెట్టాము. కంప్లైంట్ పెట్టి ఇంకా అక్కడ పోతే సార్ వచ్చేసి అలా ఎలా అవుతుంది, వాళ్ళు రమ్మని చెప్పు, నువ్వు కంప్లైంట్ పెట్టు, నువ్వు ఆ వీడియోలు తీసుకుని రా, నేను చూసుకుంటాను అని చెప్పినారు సారు. సరే అని ఇంకా మేము వీడియోస్ అంతా తీసుకొని పోయేసి కంప్లైంట్ రాసి ఇచ్చి కంప్లైంట్ అయితే ఫైల్ చేసాము. ఇంకా వాళ్ళని పిలిపించినారు, వాళ్ళందరూ యూనియన్ హెడ్ అందరూ వచ్చినారు, వచ్చి మాట్లాడినారు సార్తో. సార్ వచ్చేసి ఇప్పుడు స్టార్టింగ్లో ఆ వాళ్ళు షాప్ ఓపెన్ చేసేటప్పుడు అప్పుడు నువ్వు అడిగి ఉంటే వాడు వేరే చోట పెట్టుకుంటాడు కదా. సో సార్ అడిగిన మాట ఇది. అప్పుడు వాళ్ళు చేసిన తప్పు, అప్పుడు వాళ్ళు ఎవరు అడగలేదు మాకు, మా ఇష్టంగా మేము పెట్టుకున్నాం, మా వ్యాపారం మాది. సో అలా నడుస్తుంది అనమాట. 1 మంత్ తర్వాత ఆయనకి ఏమొచ్చిందో ఏమో తెలియదు కానీ నేరుగా యూనియన్ వాళ్ళని పిలిపించి ఇట్లా చేసినాడు అనమాట. సో సార్ అయితే ఒకటే మాట చెప్పినాడు, నీ వ్యాపారం నీది, వాళ్ళ వ్యాపారం వాళ్ళది, లేదంటే వాడు ఇన్వెస్ట్ చేసిన మొత్తం డబ్బులు చేతిలో పెట్టు, వాడు ఇప్పుడే ఖాళీ చేస్తాడు అని చెప్పినారు సార్. సరే ఓకే అయిందా, ఏదో ఆ మ్యాటర్ క్లోజ్ అయిపోయింది, నీ బిజినెస్ నీకి, వాడి బిజినెస్ వాడికి అని చెప్పి సార్ వచ్చేసి మ్యాటర్ క్లోజ్ చేసినారు. ఇంకా ఆడికి అయిపోయింది. దాని తర్వాత జరిగిన ట్విస్ట్ ఏంద్రా అంటే, యూనియన్కి ఒక గ్రూప్ ఉంది చిత్తూరులో. ఆ గ్రూప్ మొత్తంలో మళ్ళీ స్పేర్ పార్ట్స్లో మన సేట్ వాళ్ళ అంగడి స్పేర్ పార్ట్స్ ఎక్కడెక్కడ ఉంటాయో షాప్స్, హోల్సేల్ షాప్స్, వాళ్ళందరికీ చిత్తూరులో ఉన్న మెకానిక్లందరికీ యూనియన్లో గ్రూప్లో పెట్టేసినారు. ఆ షాప్కి ఎవ్వడు మెకానిక్గా పోకూడదు, ఉన్న మెకానిక్ కూడా లాక్కునేసినాడు. మా దగ్గర ఒక మెకానిక్ అతను వెళ్ళిపోయినాడు అని చెప్పేసి వేరే మెకానిక్ ముందర ఆపోజిట్ షాప్ అయినే పంపించినాడు. అబ్బాయి మంచిగా చేసుకుంటున్నాడు, హ్యాపీగా ఉన్నాడు, అంతా ఓకే. లాస్ట్ మూమెంట్లో స్టేషన్లో వచ్చి ఒక మాట నేను ఆ షాప్ నుంచి పోను అని చెప్పుంటే ఈ రోజు వరకు ఆ షాప్ ఉండింటుంది, ఒక్కొక్క నోరు మూసుకొని ఉంటాయి. ఉన్న మెకానిక్ను కూడా లాక్కున్నారు వాళ్ళు, ఏం లేకుండా చేసినారు. 1 మంత్ షాప్ క్లోజ్లో పెట్టినాము. మెకానిక్ కోసం వెతికి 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 ఎవ్వరు ఒక్కరు కూడా రెస్పాన్స్ లేదు. ఆ షాప్ కానీ మేము రాము, యూనియన్ వాళ్ళు ఎవరు పంపించదు, ఎవరిని ఆ షాప్కి పోవద్దు అని చెప్పేసినారు. అరే ఎలా మనసు వస్తుంది? మన ఊర్లో మేము పుట్టి పెరిగి మన ఊర్లో బిజినెస్ పెట్టకుండా ఉండాలంటే ఎవరి పర్మిషన్ అడగాల, ఎవరి పర్మిషన్ అడగాల? అరే పుట్టి పెరిగిన ఊర్లో ఎవడైనా ఏమైనా చేసుకుంటాడు, ఎవడి అడిగే హక్కు లేదు. సరే యూనియన్ తరపున మేము యూనియన్ ఉంది, యూనియన్ వచ్చి అడగలేదా, సరే రండి యూనియన్లో జాయిన్ అవ్వండి అని చెప్పండి, ఖచ్చితంగా జాయిన్ అవుతాం, మంచిగా మీతో కూడా మూవ్ ఆన్ అవుతాం. అరే పెట్టినోడికి సపోర్ట్ చేయకుండా ఎప్పుడెప్పుడు లాగేద్దామని చెప్పేసి లాగేసి రోడ్ పైన పడేసినారు కదా. ఇప్పుడు ఆ రోజు యూనియన్ వాళ్ళు ఎవరెవరు వస్తున్నారు వాళ్ళకే చెప్తున్నా నేను, మీరు ఇప్పుడు హ్యాపీనా? మా షాప్ ఎత్తేసినారు కదా, మీరు హ్యాపీ. మెకానిక్ లేకుండా చేసినారు కదా, చిత్తూరులో ఏ మెకానిక్ రానికుండా చేసినారు కదా.
సో ఇది చూస్తున్నారు కదా, ఇండియన్ సైకాలజీ, ఇండియన్ సైకాలజీ, ఇండియన్ సైకాలజీ అని చెప్తారు కదా. ఇండియన్ సైకాలజీ ఏంది? ఒక పైకి వస్తున్నాడంటే వాడిని లాగేద్దామనే చూస్తారు. ఇప్పుడు ఏదైనా పని మొదలు పెడితే సపోర్ట్ చేసేదానికి ఒక చెయ్యి వేయాలా, లేదంటే నీ పని నువ్వు చూసుకోవాలా. అరే లాగేద్దామనే చూస్తారు ప్రతిసారి. చిత్తూరులో ఖచ్చితంగా చెప్తున్నా, ఖచ్చితంగా చెప్తున్నా, ఒక్కొక్కరికి ఎవరెవరు మమ్మల్ని ఇట్లా చేసినారో నిజంగా నాకైతే చాలా బాధ అవుతుంది. నేను మా ఫ్రెండ్కి తోడుగా ఏదేదో చేద్దాం అనుకున్నాం, కానీ లాస్ట్ మూమెంట్లో షాప్ ఓపెన్ చేసి ఒక నెల అయింది. ఒక నెల తర్వాత మీరందరూ ఇలా చేసినారు కదా. ఏ దేవుడు అంతా చూస్తూనే ఉంటారు. మాకు టైం వస్తుంది, మీకు టైం వచ్చింది, మీరు చూపించినారు. మాకు టైం రాకుండా పోదు, ప్రతి ఒక్కరికి టైం ఉంటుంది, లేకుండా ఉండదు. చెప్తున్నా, నేను చెప్పను, చేసి చూపిస్తాను. అప్పుడు ఎవడు వస్తాడో ఎవడైనా రాని చూసుకుంటాం. నిజంగా ఈసారి మట్టుకు నేను ఏదో ఇక్కడ వచ్చేసిన కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేను ఇక్కడ వచ్చిన, ఈసారి వస్తే మాత్రం చాలా పెద్దదే ఉంటుంది. ఏం చేసినా ఎవ్వరి మాట వినను. ఎవడైనా వచ్చి ఎవరిని అడిగి పెట్టినావు అది అదంతా మాట్లాడితే దాని తర్వాత కథ వేరేలా ఉంటుంది. మనిషికి ఉండాల్సిన ఏంది ప్రవర్తన ఎలా ఉండాలంటే, సంస్కారం ఎలా ఉండాలంటే, మా ఆపోజిట్లో షాప్ పెట్టినాడు, సో అతను బాగుండాలా, మనము బాగుండాలా. అది నువ్వు బాగుండాలా, నేను బాగుంటాను, నీకేమైనా సపోర్ట్ కావాలా చెప్పు, నేను ఉంటాను, అండగా ఉంటాను. సో అలాంటి మాటలు మాట్లాడాలా. అరే వాడు ఏ వాడేంద్ర ఎవరిని అడిగి పెట్టినాడు, వాడిని లాగేద్దాము, వాడిని తీసేద్దాము, షాప్ ఎత్తేయాలా, ఎన్ని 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 చేసినారో. సరే, thanks, thanks, ప్రతి ఒక్కరికి thanks చేసినందుకు. దీనికన్నా డబుల్ రేట్లో, డబుల్ త్రిబుల్గా వస్తాము. ప్రతి ఒక్కరు అవమానించిన ప్రతి ఒక్కరికి ఒక రోజు ఉంటుంది. ఆ రోజు మాత్రము మామూలుగా ఉండదు. మీరు ఆ రోజు వచ్చి హెల్ప్ అడిగినా కూడా చేసే అంత మంచితనం ఉంటుంది మాకు. అది చేసినారు కదా. సో అది ఫ్రెండ్స్ అలా జరిగింది. సో ఇదే అన్నమాట. మేము ఒకరిపైన కోపము అదంతా ఏముండదు. ఏమరా అంటే ఒకరు పైకి వస్తామంటే వాడికి సపోర్ట్ చేయాల్సింది పోయేసి ఇట్లా లాగేసినారు అనేదే బాధ నాది. నో ప్రాబ్లం, ఎన్ని దెబ్బలు తగిలినా, ఎన్ని అడ్డంగాలు వచ్చినా, ఎన్ని ఇది వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఉంది. చిత్తూరు పుట్టి పెరిగిన ఊరు, ఎవడు ఆపేవాడు ఉండడు, ఎవడు ఆపకూడదు.
వేరేవాడు చిత్తూరులో ఉండేవాళ్ళు ఎవడైనా బయట నుంచి వచ్చి షాప్ ఓపెన్ చేసి వాడిని పోయి అడగండి, వాడిని పోయి ఎత్తేమని చెప్పండి షాపు. పుట్టి పెరిగినోడు పెట్టుకునే వాడికి అంతా అడిగే అంత హక్కు లేదు మీకు. సో ఇది ఫ్రెండ్స్ జరిగిండేది. నేను కొద్దిగా ఎమోషనల్ అయిపోయాను, సో అదంతా పట్టించుకోవద్దండి. ఎవరికైనా ఇలానే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, సో వీడియో అయితే ఇది. వీడియో అయితే ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం మళ్ళీ, బాయ్ బాయ్.